C minor. Okay friends, చూసారుగా సి మైనర్ ఎలా ఉందో. భక్తులారా స్మరించదము. ఫస్ట్ లైన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు భక్తులారా ఎలా ఉంది అది? భక్తులారా అనేది CD D sharp GG. Friends, దయచేసి డిస్క్రిప్షన్ లో టైప్ చేసి పెట్టమంటున్నారు. అంత నాలెడ్జ్ నాకు లేదు, నేను అంతగా చదువుకోలేను, నేను హాఫ్ నాలెడ్జ్ నాది. సో ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఒక పేపర్ తీసుకొని దయచేసి రాసుకోండి, ఎందుకంటే నేను మీ మంచి గురించే చెప్తున్నా. పేపర్లో రాసుకోకపోతే పాట మీకు అర్థం కాదు, లేదంటే వీడియో స్లో మోషన్లో చేసుకొని నేర్చుకోండి దయచేసి, ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకే, భక్తులారా చూస్తారు కదా, ఇప్పుడు స్మరించదము. ఓకే, ఎలా ఉందంటే స్మరించెదము, స్మరించదము అనే పదం ఎలా ఉంది? Okay, F D sharp D sharp F G G G, స్మరించెదము. So మొత్తం లైన్ చూస్తే భక్తులారా స్మరించెదము. నెక్స్ట్ ప్రభు చేసిన మేలులన్నిటినీ, ఆ లైన్ చూద్దాం మనం. ఓకే, ప్రభు చేసిన ఎలా ఉంది? ప్రభు చేసిన అనేది CD D sharp GFF, ప్రభు చేసిన, ఓకే, మేలులన్నిటినీ, ఓకే, మేలులన్నిటినీ ఎలా ఉంది? మేలులన్నిటినీ, D sharp D D sharp DCC, మేలులన్నిటినీ. Okay friends, next అడిగి ఊహించు వాటి కన్నా మరి, అడిగి ఊహించు ఎలా ఉంది అది? GGF GF D sharp, అడిగి ఊహించు వాటి కన్నా మరి, వాటి కన్నా మరి ఎలా ఉంది? వాటి కన్నా మరి F F D sharp F D sharp C D sharp, వాటి కన్నా మరి. నెక్స్ట్ సర్వము చక్కగా చేసే, ఆ లైన్ చూద్దాం ఫ్రెండ్స్. సర్వము చక్కగా చేసే, సర్వం ఎలా ఉంది? సర్వము, ఓకే, చక్కగా, ఓకే, సర్వము చక్కగా చేసే, ఓకే, సర్వము చక్కగా చేసే. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థం కాకపోతే కనుక మీరు స్లో మోషన్లో కానీ వీడియో చేసుకొని పేపర్లో రాసుకొని వాయించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు అందరు కూడా మరి దావీద్ మహారాజ్ చెప్పినట్టుగా నాకు ఎప్పుడు ఒకటే వాక్యం గుర్తొస్తుంది, తంతి వాయిద్యంతో యెహోవాను స్తుతించుడి. ఓకే, ఎందుకంటే నేను నా కుటుంబం అంతా కూడా మ్యూజిక్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి నేను మా అబ్బాయిలు కూడా అదే చెప్తా, ఏ పరిచర్య లేకపోతే సంగీత పరిచర్య మీ ద్వారా మిమ్మల్ని దేవుడు వాడుకుంటాడని చెప్తా. ఇప్పుడు ఒకటే మాట చెప్తా ఫ్రెండ్స్, మీరు కూడా నా ఛానల్ నుంచి దేవుడిని మరి స్మరించాలని ఈ వాయిద్యం ద్వారా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కొరకు మీరు ప్రార్థన చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి స్టాంజా చూద్దాం. ఓకే, శ్రీ యేసే మన శిరసై ఉండి, శ్రీ యేసే మన శిరసై ఉండి, ఎలా ఉంది అది? G G A sharp G A sharp C C C C C. Okay, G G A sharp G A sharp C C C C C. Okay, Shri యేసే మన శిరసై యుండి, టైమింగ్ అక్కడ C C C C C. Next మహాబల శూరుండు, ఇక్కడ నుంచి హై పిచ్ ఫ్రెండ్స్ అది. సరిగా మహాబల శూరుండు. ఓకే, సరిగా మ పద ని సా, సరిగా సరిగా, ఇక్కడ హై పిచ్ నుంచి మహాబల శూరుండు. ఓకే, దీని high pitch D sharp C A sharp A sharp G A sharp C C, మహాబలశూరుండు ఆ పదానికి. నెక్స్ట్ సర్వము నీచెను, అది ఎలా చూద్దాం సార్. సర్వము నీచెను ఎలా ఉంది అది? C C A sharp C G G. Okay, సర్వము నీచెను, సర్వము నీచెను తన హస్తముతో, తన హస్తముతో. ఎలా ఫ్రెండ్స్ అది? తన హస్తంతో A sharp A sharp G F D sharp D sharp, తన హస్తముతో. ఓకే, నెక్స్ట్ ఎంతో దయగలవాడు. ఓకే, ఎంతో దయగలవాడు ఎలా ఉంది అది? D sharp G F D sharp D sharp D D sharp D C. Okay, ఎంతో దయగలవాడు. ఓకే ఫ్రెండ్స్, చాలా మంది క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, అన్న మరి ఒక స్టాంజా నేర్పించారు, మరి మిగతా స్టాంజాస్ అని ఎలా అంటే, ఒక స్టాంజాకి వచ్చిన లైన్స్ మాత్రం మీరు అన్ని స్టాంజాకి ప్లే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలా మంది మరి ఎంతో సంతోషిస్తున్నాను దేవుని కృపను బట్టి. మరి అన్న మేము మీ ఛానల్ ద్వారా కొన్ని పాటలు నేర్చుకొని మరి దేవుని సన్నిధిలో వాడబడుతున్నాము అన్నప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా మీ కొరకు ఎన్నో పాటలు నేను చేయాలని మనస్ఫూర్తిగా మీరు నా కొరకు ప్రార్థన చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మెయిన్ ముఖ్యంగా, ఎందుకంటే మీరు నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీ వరకు వస్తాయి. మీరందరూ నేర్చుకోవాలి, దేవుని సన్నిధిలో వాడబడాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరి ఇప్పుడు దీనికి ఈ సాంగ్ అయిపోయింది కదా, దీనికి కార్డ్స్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్ లో కార్డ్స్ ఏ షార్ప్.